కేంద్ర బడ్జెట్లో ఆదాయ పన్ను చెల్లింపుదారులకు ఊరట లభించింది. ఆదాయంపై కట్టే పన్నుల్లో భారీ మార్పులు చోటు చేసుకున్నాయి. కొత్త పన్ను విధానంలో పన్నెండు లక్షల రూపాయల ఆదాయం వరకు ఉన్నవారికి ఎటువంటి పన్నులు చెల్లించాల్సిన అవసరం లేకుండా రిబేట్ ప్రకటించింది కేంద్రం. అలాగే స్లాబ్లను కూడా మార్చేశారు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. దీనికి మరో డెబ్బై ఐదు వేల రూపాయల వరకు స్టాండర్డ్ డిడక్షన్ కలిపితే పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల వరకు పన్ను ఉండదు. మధ్యతరగతి ప్రజలే దేశ అభివృద్ధికి కీలకమన్నారు నిర్మలా సీతారామన్. ఆదాయ పన్నులో ఏడు స్లాబ్లుగా గుర్తించారు. కొత్త పన్ను ప్రకటనతో పన్నెండు లక్షల రూపాయల వార్షిక ఆదాయం వరకు ఉన్నవారికి అత్యధికంగా ఎనభై వేల రూపాయల వరకు మిగిలే అవకాశం ఉంటుంది. గతంలో కొత్త పన్ను విధానం ప్రకారం పదిహేను లక్షల రూపాయల ఆదాయం దాటిన వాళ్ళు ముప్పై శాతం పన్ను చెల్లించాల్సి వచ్చేది. అయితే ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన స్లాబ్ల ద్వారా ఇరవై నాలుగు లక్షల ఆదాయం దాటితేనే ముప్పై శాతం పన్ను పడుతుంది. జీతం పొందే ఉద్యోగులకు కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. ఎవరైనా ఉద్యోగులు నాలుగు లక్షల రూపాయల వరకు వార్షిక ఆదాయాన్ని కలిగి ఉంటే పన్ను చెల్లించక్కర్లేదు. వారిపై జీరో ట్యాక్స్ విధించింది మోదీ సర్కార్. నాలుగు లక్షల రూపాయలకు పైనుంచి ఎనిమిది లక్షల వరకు ఉంటే ఐదు శాతం ఆదాయ పన్ను వర్తిస్తుంది. ఈ రేటు ఎనిమిది లక్షల పైనుంచి పన్నెండు లక్షల వరకు ఉంటే పది శాతానికి పెరుగుతుంది. ఇక పన్నెండు లక్షల నుంచి పదహారు లక్షల వరకు ఉంటే పదిహేను శాతం, పదహారు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు ఉంటే ఇరవై శాతం, ఇరవై నాలుగు లక్షలకు పైగా ఉంటే ముప్పై శాతం పన్ను చెల్లించాలి.
This is reflective of our government's trust on the middle class taxpayers. I am now happy to announce that there will be no income tax payable up to income of twelve lakh rupees.
గతంతో పోలిస్తే జీరో ట్యాక్స్ సీలింగ్ను మూడు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు పెంచారు. ఐదు శాతం పన్ను స్లాబ్ ఇప్పుడు నాలుగు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు ఉండనుంది. గతంలో మూడు లక్షల నుంచి ఏడు లక్షల రూపాయల వరకు పరిమితి ఉండేది. ఇక పది శాతం పన్నును ఆకర్షించిన ఏడు నుంచి పది లక్షల స్లాబ్ను ఇప్పుడు ఎనిమిది నుంచి పన్నెండు లక్షలకు సవరించారు. అలాగే పదిహేను శాతం పన్ను విధించే పన్నెండు లక్షల నుంచి పదిహేను లక్షల రూపాయలను పన్నెండు లక్షల నుంచి పదహారు లక్షలకు సవరించారు. ఇక పదిహేను లక్షలకు పైగా ఆదాయం పైన ముప్పై శాతం పన్ను స్లాబ్ను రద్దు చేశారు. పదహారు నుంచి ఇరవై లక్షల రూపాయల ఆదాయం పైన ఇరవై శాతం విధించారు. ఇరవై నుంచి ఇరవై నాలుగు లక్షల వరకు ఆదాయం ఉంటే ఇరవై ఐదు శాతం పన్ను కట్టాలి. ఇరవై నాలుగు లక్షలకు పైబడిన ఆదాయం కలిగినోళ్ళు ముప్పై శాతం పన్ను చెల్లించాల్సి ఉంటుంది.